మాది బసాపురంలోనా నీళ్ళు, అది ప్లాట్లలో ఉండం సారు, నీళ్ళే లేవు తాగేకి. మాకు దానికలే నీళ్ళు అడిగిన దానికి రెడ్డి మామేం డ్యామ్లోకి పోయి ఉచ్చలు పోతామా, మీరు ఎట్లా అడుగుతారు? మా మేము డ్యామ్లోకి పోయి ఉచ్చలు పోతామా అంటారు సార్. ఇదే మాకు రాజీవ్ రెడ్డి ఉచ్చలు పోయి పోతామా డ్యామ్లో పోయి?
ఏమన్నాడు ఏమన్నాడు?
నీళ్ళు బాగలేవు సార్, తాగేకి లేవు, మా పిల్లలు బెంగళూరులో ఉండరు, మాకు ఎవరు లేరు అంటే ఏం చేస్తాం, అట్లే వస్తాం నీళ్ళు, మేమేం చేస్తాము, మాకు కరెంటు లేదు,
నువ్వు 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 ఆ రెడ్డి నీళ్లు అడిగినప్పుడు డ్యామ్ లోకి పోతే ఉచ్చల పోద్దుమా మీకు నీళ్లు వస్తాయంటే మీరందరూ గ్రామస్తులు చెప్పాలి, మేమందరూ ఒక్కసారి ఉచ్చల పోతే కొట్టుకొని పోతారు మీరంతా అని చెప్పాల్సిందే.
కరెంట్ లేదు, కరెంట్ లేదు, అక్కడే కరెంట్ లేదు. దిమాలో పాము కానీ వస్తుంది, దిమాలో పాము చూస్తాం పట్లనా, అస్సలు కరెంటే లేదు. కంబాలేం దండి ముడిచారు, కరెంట్ లేదు. కరెంట్ అంటే ఇంకా ప్రభుత్వం వచ్చినా కరెంట్ వేపిస్తారంట, మరి ఐదేళ్ళు ఉంటే ఎక్కడ పోయిండ్రు ఏం కాదు.
ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. ఇప్పుడు మీ అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, మంచినీళ్ళ సమస్య కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి మీకు సరిచేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే పాములు వస్తున్నాయి, కరెంట్లు లైట్లు లేవంటున్నారు, మీకు అందరికీ లైట్లు వేయించి మిగతా సమస్యలన్నీ తీర్చుకుంటాను. అలాగే వర్షం ఎక్కువగా ఉంటే మీరందరూ వెళ్ళాలి కాబట్టి దయచేసి కంగారు పడకండి. నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల వైపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. నన్ను కమలం గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఒక్కసారి ఆశీర్వదించండి. తప్పనిసరిగా మీ ఊర్లో ఉన్న నీళ్ల సమస్య అయినా, ఆ ఎస్సీ కాలనీకి ఇప్పుడే వెళ్ళొచ్చాను నేను వ్యక్తిగతంగా. ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి పట్టాల సమస్య అయినా సరే, రోడ్లు డ్రైనేజీలకు సంబంధించిన సమస్య అయినా సరే, మరేదైనా సమస్య ఉంటే కూడా తప్పనిసరిగా దాన్ని తీర్చి ఈ ఊరికి మంచి చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే బ్రిడ్జి దగ్గర వర్షం వస్తే ఇబ్బంది అని చెప్తున్నారు, దాన్ని కూడా సరిచేసే ప్రయత్నం చేస్తాను. చిట్ట చివరిగా నేను మళ్ళీ ఎలక్షన్ల తర్వాత మీ దగ్గరికి వస్తాను. తప్పనిసరిగా మీరు మంచి మెజారిటీ ఇవ్వండి, మీ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటానని మీకందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎక్కడ భయపడద్దు, ఏమి చేయొద్దు. కానీ నేను దత్తత తీసుకోవాలంటే మీ ఊర్లో పెద్ద మెజారిటీ నాకు ఇవ్వాలి. ఏ ఊర్లో పెద్ద మెజారిటీ వస్తే ఆ ఊరిని దత్తత తీసుకోవాలి. కాబట్టి మీరు పెద్ద మెజారిటీ ఇచ్చి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అన్నా, మాకి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాల నుంచి అసలు పట్టాల సమస్య గురించి పాము కాటుకి గురైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంతవరకు డ్రైనేజీ వ్యవస్థ కానీ మరియు మాకు నీటి సమస్య కానీ తీర్చే నాదుడు అసలు లేడు. అడిగితే అది చేస్తాం ఇది చేస్తామని ఓట్లు కానీ అడుక్కుంటారు కానీ ఇంతవరకు చేసే నాదుడు లేడు మాకు. ఎస్సీలకు ఇంతవరకు పట్టాలు గత ప్రభుత్వంలో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇస్తామని హామీ ఇచ్చినాడు.
అన్నా ల్యాండ్ కొని అంటున్నా.
కానీ ఇంతవరకు మాకు ఐదు సంవత్సరాల నుంచి మొన్న ఇంటింటి ప్రోగ్రామ్కి ఇస్తానని ఇంటింటి ప్రోగ్రామ్కి ఇస్తాను ఇంతవరకు మనతో మాటలు కూడా మాట్లాడలేదు.
అది అది ఎంతన్నా కానీ ల్యాండ్ కొని ఇవ్వాలా, అది ఎంతన్నా కానీ ల్యాండ్ కొని ఇస్తామని చెప్పండి.
ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకా సాయిప్రసాద్ రెడ్డి గురించి మర్చిపోండి. సాయిప్రసాద్ రెడ్డి ఇంకా నాలుగు రోజులే ఎమ్మెల్యే. ఆయన గురించి మనకెందుకు? మీరందరూ ఆశీర్వదిస్తే నాలుగు రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే. కాబట్టి ఎవరు భయపడద్దు. మీ పట్టాల సమస్య, మీ పట్టాలకు సంబంధించిన సమస్య ప్రైవేటు భూములంట, వాటిని కొని ఇవ్వాల్సిన అవసరం ఉందంట. నేను కలెక్టర్తో మాట్లాడతాను, అధికారులతో మాట్లాడతాను.
మన ఊరి నుంచే భూమి ఇచ్చింది మళ్ళా పని చెప్పు కదా, ఆ చెరువు నుంచి నీళ్ళు కావాలి మాకు. ఏ ఉండు ఉండు మునే ఉండు అన్నా,
నేను ఎందుకంటే మనం ఆదోనికి మంచినీళ్ళు ఇవ్వడానికి మనం భూములు ఇచ్చాం, మనం దానికి పట్టాలు కూడా అడుగుదాం. ఆ కలెక్టర్ను మాట్లాడి ఈ పట్టాల సమస్యని
భూమి ఆ భూమి ఇచ్చినాం కదా, అక్కడి నుంచి డ్యామ్ నుంచి నీళ్ళు ఇవ్వాలి, ఆ ట్యాంక్ నుంచి ఇక్కడ నీళ్ళు ఇవ్వాలి.
ఇప్పుడు ఊరంతా ఆదోనంతా మీరు నీళ్లు ఇస్తా ఉన్నారు, మీ ఊరికి అక్కడి నుంచి నీళ్ళు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది కదా? ఓ ఆదోనికంతా నీళ్ళు ఇచ్చేది మీరే, మరి ఇక్కడే ఉన్న ట్యాంకులోంచి మీ ఊరికి నీళ్ళు ఇవ్వకపోతే ఎలా? ఏం ఇబ్బంది పడద్దండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నీళ్ల ట్యాంక్ నుంచి మీకు కొళాయిలు ఇప్పించి అక్కడి నుంచి ఇంటింటికి కొళాయి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ పట్టాల సమస్య తప్పనిసరిగా అధికారులతో మాట్లాడతాను, కలెక్టర్తో మాట్లాడతాను. దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇస్తానంటే ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు ఇప్పించైనా సరే కొని మీకు పట్టాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. లేకపోతే ఆల్టర్నేటివ్ ఏముందో కూడా తప్పనిసరిగా పేదలకు న్యాయం చేసే పని మీకు చేస్తానని హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇప్పటిదాకా మీకు సైకిల్ గుర్తుకి ఓటేసే అలవాటు ఉంటుంది, కానీ నన్ను గెలిపించాలంటే కూటమిలో మూడు పార్టీలు కలిపి పోటీ చేస్తున్నాం కాబట్టి నన్ను గెలిపించాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి.
మీకు ఈ ఎన్నికల్లో రెండు ఓట్లు ఉంటాయి, రెండు మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తుంటుంది, దాని మీద నొక్కేయాలి. ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటుంది, దాని మీద నొక్కేయాలి. ఇలా రెండు పార్టీలకు రెండు గుర్తులకి ఓట్లేసి మీరు గెలిపించాల్సిన అవసరం ఉంటుంది. మీరెవ్వరు కూడా ఆలోచన చేయొద్దు, ఎందుకంటే బసాపురాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు మీరు ఎమ్మెల్యే సాయి ప్రసాద్కి రెడ్డికి ఓట్లేసి గెలిపించినారు. మీ ఊర్లో పదేళ్లుగా ఒక్క పనైనా చేసినాడా అని అడుగుతా ఉన్నా. పదేళ్లుగా ఒక్క పని కూడా చేసిన చేయని వాడు మళ్ళీ ఈ ఊరికి ప్రచారానికి వస్తే ఏం చేయాలా? ఈ చెట్టు కట్టేయాలా లేదా చెప్పండి నాకు. కట్టేయాలా లేదా? అరే ఇప్పుడు ఎమ్మెల్యే అయినావు, మీ మీ మీరు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినాడు, మీరు ఓట్లేస్తే అధికారం వచ్చింది, మీరు ఓట్లేస్తే మీసాలు తిప్పుతా ఉన్నాడు, పని ఎక్కడ చేశావు సాయి ప్రసాద్ రెడ్డి అని అడగాల్సిందా లేదా? మళ్ళీ మూడు సార్లు ఓట్లేసి గెలిపించినా కూడా పనులు చేయనోడిని అసలు పులిమేరల్లో ఆపాల్సిన అవసరం ఉందా లేదా? ఆపాల్సిన అవసరం ఉందా లేదా? ఏ మొహం పెట్టుకుని ఊర్లోకి వస్తావు? ఏమడిగి ఏం అర్హత ఉందని నా ఓట్లు అడుగుతావని చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? పెద్ద ఆయన నువ్వు చెప్పాలబ్బా, పెద్ద మనుషులు న్యాయం చెప్పాలి కదా. మనం ఊరుకుండే కొద్దీ కూడా నేనే గొప్పవాడిని, నీ ఊరుకుండే కొద్దీ కూడా నేనే చాలా పెద్ద ఎమ్మెల్యేని అంటే ఎట్లా? ఆడవాళ్లకు మరుగుదొడ్లు లేవంట, ఎంత అన్యాయం అండి. ఇప్పుడు నేను నాకు చాలా చోట్ల చెప్తున్నారు ఆడవాళ్లకు మరుగుదొడ్లు లేవని. నేను పోయి అక్కడ చూస్తే ఐదు వేల మరుగుదొడ్లు కట్టించామని చెప్పి బిల్లు చేసి డబ్బులు కొట్టేశాడు ఎమ్మెల్యే. మరుగుదొడ్ల మీద కూడా డబ్బులు కొట్టేసి ఎమ్మెల్యేని నిజంగా మీరు ఏ రకంగా చూడాలో అర్థం చేసుకోవాల్సింది. ఈసారి ఇంకో ఐడియా కూడా ఇస్తాను, ఈసారి వస్తే పేడ కొట్టండి మొహం మీద. ఏ మరుగుదొడ్లు కూడా కట్టలేవు, డబ్బులని తీసుకుని మింగేసినావు. ఇంకా చెప్తున్నా అంట, నేను ఎన్నికల్లో ఓడిపోతానని అర్థమైపోయింది. ఎన్నికల్లో ఓడిపోయే సందర్భంలో చివరి అస్త్రం ఏమిటి? ఓటుకు ఐదు వేల రూపాయలు ఇచ్చి కొనేస్తానంటున్నాడంట. ఏమయ్యా, పదైదేళ్లు పని చేయలేదు, జనాలు చీచీ కొడతా ఉన్నారు, నువ్వు ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఇస్తే ఊర్లో ఓట్లేస్తారా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఆలోచన చేయండి. నేను ఇంకో ఐడియా కూడా చెప్తా మీకు. ఆయన ఐదు వేలు ఇస్తానంటున్నాడు కదా, మీరందరూ కూడా పదివేల రూపాయలు అడగండి.
ఓటుకు ఐదు వేలు పదివేల రూపాయలు ఇచ్చుకుంటున్నాడంటే ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులన్నీ? ఆలోచన చేయండి. ప్రభుత్వాలు డబ్బులు మనకు పంపిస్తా ఉంటే వాటిని మీకు చేర్చకుండా కొట్టేసి మూటల మూటలుగా ఇంట్లో పెట్టుకున్న డబ్బులే ఈరోజు ఎన్నికల్లో తీస్తున్నాడా లేదా పెద్ద ఆయన? పెద్దమ్మ నువ్వు చెప్పాలా, నీకు పట్టాలు ఇవ్వకుండా, నీకు నీళ్లు ఇవ్వకుండా, నీకు మరుగుదొడ్లు ఇవ్వకుండా అవన్నీ కొట్టేసిన డబ్బులు కదా ఈ రోజు ఎన్నికల్లో ఐదు వేలు పదివేలు పంచుతానన్నాడు. అందువల్ల ఆ డబ్బులన్నీ మీవే, ఆ డబ్బులన్నీ మీవే. కాబట్టి పదివేలు.